మనం ఇప్పుడు వైయక్తిక భేదాలు తరగతి గది అన్వయంలోని సృజనాత్మకత లెసన్ నేర్చుకుందాము. సృజనాత్మకత అంటే ఏమిటి? ఏదైనా ఒక కొత్త విషయాన్ని కనిపెట్టడం సృజనాత్మకత అవుతుంది. సృజనాత్మకత అంటే ఊహకు రూపాన్ని ఇవ్వడమే సృజనాత్మకత అవుతుంది. లేదా కొత్తదాన్ని సృష్టించడం, లేదా అంతకు ముందున్న దానిని మార్పు చేసి మరొక రకంగా దాన్ని ఉపయోగించుకోవడమే సృజనాత్మకత అవుతుంది. సృజనాత్మకత అంటే సమస్యలకు కొత్త పరిష్కారాలను రాబట్టడం, కళాత్మక వస్తువులను రూపాలను కనుక్కోవడం, నూతన అంశాలు, అసాధారణ అంశాలు, నూతన సంబంధాలు రాబట్టడం, నూతన పద్ధతులు, నూతన యాంత్రిక ఉత్పత్తులను కనుక్కోవడం. అలాగే సృజనాత్మకత అంటే ఒక వ్యక్తి ఆలోచనలో, చర్యలలో మార్పు వచ్చి అది నూతనంగా ఒక వస్తువుగా సృష్టించబడినట్లయితే దానిని సృజనాత్మకత అంటాం. అంటే ఒక వ్యక్తి ఆలోచనల్లో నూతన ఆలోచనలు చేసి ఏదైనా ఒక వస్తువును కొత్తగా కనిపెట్టినట్లయితే దానిని సృజనాత్మకత అంటారు. సృజనాత్మకత కోసం ఇక్కడ కొన్ని నిర్వచనాలు ఇవ్వబడ్డాయి. అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ జేపీ గిల్ఫర్డ్, ఒక కొత్త ఊహను కానీ వస్తువుని కానీ ఉత్పత్తి చేసే ప్రక్రియే సృజనాత్మకత. ఏంటి? ఒక కొత్త ఊహని కానీ వస్తువుని కానీ ఉత్పత్తి చేయడాన్ని సృజనాత్మకత అంటారని జేపీ గిల్ఫర్డ్ చెప్పాడు. ఆలోచనలతో కొత్త సంబంధాన్ని చూసి వెంటనే వ్యక్తీకరించడమే సృజనాత్మకత. అంటే ఏదైనా ఒక కొత్త ఆలోచనతో కొత్త సంబంధాన్ని చూసి వెంటనే వాటి గురించి చెప్పడం సృజనాత్మకత అవుతుందని చాంప్లిన్ చెప్పాడు. సంపూర్ణంగా లేక పాక్షికంగా కొత్త గుర్తింపును ఉత్పత్తి చేయడమే సృజనాత్మకత. ఒక దానిలో సంపూర్ణంగా కానీ పాక్షికంగా కానీ కొత్త గుర్తింపును తీసుకురావడమే, ఉత్పత్తి చేయడమే సృజనాత్మకత అని చెప్పి స్టగ్నర్ అలాగే కార్వోస్కి చెప్పారనమాట. అంటే సంపూర్ణంగా పాక్షికంగా గుర్తింపు తీసుకురావడం. ఇక్కడ చెప్పింది ఎవరంటే స్టాగర్న్, కార్పోసి. అలాగే గిల్ఫర్డ్ ఏంటంటే కొత్త ఊహను కానీ వస్తువుని కానీ. అలాగే చాంప్లిన్ కొత్త సంబంధాన్ని చూసి వ్యక్తపరచడమే అని చెప్పింది చాంప్లిన్. ఈ నిర్వచనాలకి కోట్స్ గుర్తుపెట్టుకోండి. అలాగే సృజనాత్మకతపై విస్తృతంగా అధ్యయనం చేసిన వ్యక్తి జేపీ గిల్ఫర్డ్. సృజనాత్మకతపై అధ్యయనం చేసింది ఎవరు? జేపీ గిల్ఫర్డ్. ఆలోచన సృజనాత్మకతకు మూలమని గిల్ఫర్డ్ తెలిపాడు. సృజనాత్మకత అంటే ఏంటి? ఒక ఆలోచన రావడం, దాన్ని అమలుపరచడం. కాబట్టి ఆలోచన ఒక ఆలోచన సృజనాత్మకతకు మూలమని గిల్ఫర్డ్ తెలిపారు. 1950లో సృజనాత్మకతను మనోవిజ్ఞాన శాస్త్ర అంశంగా జేపీ గిల్ఫర్డ్ ప్రస్తావించారు. ఏ సంవత్సరంలో గిల్ఫర్డ్ మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రస్తావించారు? 1950లో సృజనాత్మకతను గురించి ప్రస్తావించారు. సృజనాత్మకత మూలకాల గురించి మనం గిల్ఫర్డ్ ఏం చెప్పారో చూద్దాం. సృజనాత్మకత మూలకాలు మొత్తం 4 రకాలు. అసలు ఫస్ట్ సృజనాత్మకత అనేది ఒక ప్రాచీన భావన అయినప్పటికీ సైకాలజీలో మొదటిసారిగా సృజనాత్మకత చెప్పిన వ్యక్తి జేపీ గిల్ఫర్డ్. ఆలోచనలు 2 రకాలని చెప్పి అన్నారు ఇక్కడ. ఒకటి సమైక్య ఆలోచన, రెండోది విభిన్న ఆలోచన అని చెప్పి. ఆలోచనలు ఎన్ని రకాలు మొత్తం? జేపీ గిల్ఫర్డ్ ఆలోచన సృజనాత్మకత అని చెప్పి అన్నారు కదా. ఇక్కడ ఆలోచన ఎన్ని రకాలని చెప్పి అన్నారు? 2 రకాలు అన్నారు, సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన. అలాగే గిల్ఫర్డ్ సూచించిన సృజనాత్మకత లక్షణాలు ఏంటో చూద్దాం. ధారాళత, నమ్యత, సరళత, సమస్య పట్ల సున్నితత్వం, పునర్నిర్వచనం. సృజనాత్మకత గురించి ఇంకొన్ని లక్షణాలు ఏంటో చూద్దాం. ఇది సార్వత్రికమైనది. ఇది ఒక విధానమే కానీ ఉత్పత్తి కాదు. సృజనాత్మకత ఒక ఆలోచన. ఇది క్రమబద్ధం కావచ్చు లేక క్రమబద్ధం కాకపోవచ్చు. మార్పునకు దోహదపడే నూతన ఆలోచన సరళి. ఒకసారి జరిగి ఆగిపోయే ప్రక్రియ కాదు, ఇది నిరంతర ప్రక్రియ. సృజనాత్మకత పరిధి విస్తృతమైనది. ఆలోచనలకు అంతం ఉండదు. ప్రజ్ఞతో ముడిపడి ఉంటుంది. సమస్య పరిష్కారానికి దోహదపడును. అలాగే ఇది ఒక ప్రక్రియ మరియు ఉత్పత్తి కూడా. సృజనాత్మకత అనేది సహజ సిద్ధమైనది, సంపాదితకం. అలాగే అన్వేషణాత్మకంగా కూడా ఇది సృజనాత్మకతగా వస్తుంది. ఇది సహజ సిద్ధంగా కూడా వస్తుంది. సృజనాత్మకత స్థాయిలు 5 రకాల్లో ఉంటాయి. ఒకటి వ్యక్తీకరణ స్థాయి, 2 ఉత్పత్తి స్థాయి, 3 పరిశోధన స్థాయి, 4 నూతన సృజన స్థాయి, 5 ఆవిష్కరణ స్థాయి.
వ్యక్తీకరణ స్థాయి అంటే సృజనాత్మకత ఆలోచనను వ్యక్తీకరించే సామర్థ్యం. ఒక ఆలోచన అన్నది రాగానే, సృజనాత్మకకు సంబంధించిన ఆలోచన రాగానే వ్యక్తపరచడం. ఉత్పత్తి స్థాయి అంటే సృజనాత్మకత ఆలోచనలను ఆచరణలో పెట్టే సామర్థ్యం. ఒక సృజనాత్మకత ఆలోచన వచ్చిన తర్వాత దాన్ని ఆచరణలో పెట్టే సామర్థ్యం ఉండడాన్ని ఉత్పత్తి స్థాయి అంటారు. మూడవది పరిశోధన స్థాయి. ప్రస్తుతం ఉన్న విషయాలలోని లోపాలను కనుక్కొని తగిన మార్పులను చేయగలిగే సామర్థ్యం. ప్రస్తుతం చేస్తున్న విషయంలోని ఏదైనా లోపాలుంటే కనుక్కొని దాని పరిష్కార మార్గాన్ని కనుక్కోవడం పరిశోధన స్థాయి. నూతన సృజన స్థాయి కొత్త విషయాలను కనుగొనే సామర్థ్యం. ఏదైనా ఒక కొత్త విషయాన్ని కనుక్కునే సామర్థ్యం. ఆవిష్కరణ స్థాయి ఇంతవరకు ఎవరు కనుగొనని విషయాలను, వస్తువులను కనిపెట్టగలిగే సామర్థ్యం. ఆవిష్కరణ స్థాయి అంటే ఇప్పటి వరకు ఎవరు కనుగొనని విషయాన్ని కనుగొనడాన్ని ఆవిష్కరణ స్థాయి అంటారు. నూతన సృజన స్థాయి అంటే కొత్త విషయాన్ని కనుక్కోవడం. అంటే అప్పటికే ఒక విషయం ఉంది, ఆ విషయం పట్ల ఇంకొక విధమైన కొత్త విషయాన్ని కనుక్కోవడాన్ని నూతన సృజన స్థాయి అంటారు. ఆవిష్కరణ స్థాయి అంటే అసలు ఇప్పటి వరకు ఎవరు కనుగొనని విషయాలను లేదా వస్తువులను కనుగొనడాన్ని, అదే మొదటిసారిగా కనుగొనడాన్ని ఆవిష్కరణ స్థాయి అంటారు. ఇక్కడ సృజనాత్మక స్థాయిలు 5 రకాలు. 1 వ్యక్తీకరణ స్థాయి, ఉత్పత్తి స్థాయి, పరిశోధన స్థాయి, నూతన సృజన స్థాయి, ఆవిష్కరణ స్థాయి. సృజనాత్మకత మూలకాలు. పోర్టర్ ప్రకారం సృజనాత్మకత 5 మూలకాలను కలిగి ఉంది. సృజనాత్మక మూలకాలు పోర్టర్ ప్రకారం సృజనాత్మకత 5 మూలకాలను కలిగి ఉంది. అవి 1 ధారాళత, నమ్యత, వాస్తవికత, అవగాహన, ప్రేరణ. 1 ధారాళత, 2 నమ్యత, 3 వాస్తవికత, 4 అవగాహన, 5 ప్రేరణ. ఇక్కడ ధారాళత అంటే పుంకాను పుంకాలుగా ఆలోచన రావడం, తద్వారా ఏదో ఒక నూతన ఆలోచన కలగడం. ఏంటంటే పుంకాను పుంకాలుగా అనేక రకాలమైన ఆలోచన రావడం, తద్వారా ఏదో ఒక ఆలోచన కలిగి ఉండడం జరుగుతుంది. అలాగే నమ్యత, తెలిసిన ఆలోచనలను మార్చుకోవడం లేదా రూపాంతరం చెందడం. ఇక్కడ నమ్యత అంటే ఏదైనా ఒక తెలిసిన విషయాలను మార్చుకోవడం, అంతకుముందు ఉన్న అభిప్రాయాలు మార్చుకోవడం లేదా రూపాంతరం చెందడం అని అర్థం. వాస్తవికత, అసాధారణ ఆలోచన ఉత్పత్తి చేయడం, తద్వారా ఒక కొత్త విషయాన్ని కనుగొనడం. అసాధారణంగా ఏదైనా ఒక విషయం కోసం ఆలోచన చేయడం, తద్వారా అందులోంచి ఒక కొత్త విషయాన్ని కనుగొనడం. అలాగే అవగాహన, ఫోర్త్ పాయింట్, మన చుట్టూ ఉన్న విషయాల మధ్య గల సంబంధాలను గుర్తించడం.
వాటిని అతీతంగా ఆలోచించడం. మన చుట్టూ విషయాల గురించి మధ్య సంబంధాలను గుర్తించి వాటిని అతీతంగా ఆలోచించడం. ప్రేరణ నూతన ఆలోచనను ప్రేరేపించు అంతర్గత సామర్థ్యం. ప్రేరణ నూతన ఆలోచనను ప్రేరేపించు అంతర్గత సామర్థ్యం. నూతనంగా మనిషి లోపల నుంచే కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకుని రావడాన్ని ప్రేరణ అని అంటారు. పోర్టర్ ప్రకారము సృజనాత్మకతలు 5 రకాలు. బోడన్ ప్రకారము సృజనాత్మకతలు 3 రకాలు. ఇక్కడ బోడన్ ప్రకారము ఫస్ట్ వన్ సంయోగత సృజనాత్మకత, 2 అన్వేషణాత్మకత సృజనాత్మకత, 3 రూపాంతర సృజనాత్మకత. ఫస్ట్ వన్ ఏంటి? సంయోగత సృజనాత్మకత, 2 అన్వేషణాత్మకత సృజనాత్మకత, 3 రూపాంతర సృజనాత్మకత. సంయోగత సృజనాత్మకత అంటే తెలిసిన ఆలోచనను ఒక చోట చేర్చడాన్ని సంయోగత సృజనాత్మకత అంటారు. అంటే మనకు అనేక రకమైన ఆలోచనలు వస్తుంటాయి, ఆలోచనలన్నీ ఒక చోట చేర్చడం అన్నమాట. అన్వేషణాత్మక సృజనాత్మకత అంటే నూతన ఆలోచనను ఉత్పత్తి చేసే సామర్థ్యం, అంటే కొత్త కొత్త విషయాలని కనిపెట్టడం అన్నమాట. రూపాంతర సృజనాత్మకత ప్రస్తుత విషయాలను ఉపయోగించి నూతన విషయాలను సూచించడం. అంటే ఆల్రెడీ ప్రస్తుతం ఉన్న ఒక విషయాన్ని పట్ల కొత్తగా ఇంకొకటి ఆలోచించి కొత్తగా మరొక దాన్ని సృష్టించడాన్ని ఇక్కడ రూపాంతర సృజనాత్మకత అని అంటారు. ఇక్కడ సృజనాత్మకత గురించి కొన్ని నిర్వచనాలు చూద్దాం. హచిన్సన్ ఏదైనా ఒక కళను కానీ, సంగీతం కానీ, భాష కానీ, శాస్త్రజ్ఞానం పరంగా జరిగే మార్పు ఇక్కడ సృజనాత్మకత అని అంటారు. మేడ్విక్ కొత్తగా ఉపయోగపడే విధంగా కానీ అవసరాలకు అనుగుణంగా కానీ రూపించబడే ఆలోచనని మనం సృజనాత్మకత అని అంటాము. ఇంకొక నిర్వచనం, సంపూర్ణంగా లేదా పాక్షికంగా కొత్త గుర్తింపును ఉత్పత్తి చేయడమే సృజనాత్మకత అని చెప్పింది స్టాగర్ కార్వోస్కి. సృజనాత్మకత ప్రక్రియలోని దశలు 5 రకాలు. అతను సృజనాత్మకత ప్రక్రియలోని దశలను గురించి వల్లాస్ ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ వల్లాస్ రాసిన పుస్తకం ఆర్ట్ ఆఫ్ థాట్స్. దీనిని ప్రచురించింది ఎవరు అంటే రిచర్డ్ స్మిత్.
వీరి ప్రకారం సృజనాత్మకత 5 దశల్లో జరుగుతుంది. అది 1 సన్నాహ దశ, 2 భావోత్పత్తి గుప్త దశ, 3 సమాచారం లేదా సంకేతం, 4 ప్రకాశం లేదా అంతర్దృష్టి, 5 నిరూపణం. ఫస్ట్ వన్ సన్నాహ దశ అంటే మన మనసును సమస్యపై కేంద్రీకరించి అన్ని కోణాల నుండి అన్వేషించి సమస్య పరిష్కరణకు ప్రాథమిక పనిలో నిమగ్నం అవ్వడం. అలాగే ఈ దశలో వ్యక్తిలో అంతర్గత ప్రేరణ పెంపొందుతుంది. అలాగే కొన్ని భావనలు ఉత్పన్నమవుతాయి, కానీ అవి పరిష్కారానికి దారి తీయవు. ఇది సన్నాహ దశ. అలాగే భావోత్పత్తి లేదా గుప్త దశ. రెండో దశలో ఏం జరుగుతుందో చూద్దాం. సమస్యను గురించిన ఎటువంటి ఆనవాలు బయటికి తెలియకుండా అచేతనంలోనికి అంతర్లీనం చేసుకొని బాహ్యంగా చూస్తే ఏమీ జరుగుతున్నట్లుగా కనపరచకపోవడాన్ని భావోత్పత్తి దశ లేదా గుప్త దశ అంటారు. ఇలా చేయడం వల్ల పరిష్కరణకు అడ్డుకుంటున్న ఇతర కారణాలను క్షీణింపజేయవచ్చు. ఇది కూడా రెండవ దశలో జరుగుతుంది, గుప్త దశలోని. అలాగే సమాచారం సాంకేతికం. ఈ మూడో దశలో ఒక వ్యక్తి ఒక దశలో పరిష్కారం దగ్గరగా ఉన్నట్లు భావన కలుగును. ఇతర అడ్డంకుల ప్రభావం తగ్గుతున్నందువలన వ్యక్తిలో సమస్య పరిష్కార భావన మొదలవుతుంది. అంటే ఒక సమస్య పరిష్కారం తెలుస్తున్నట్లుగా వాళ్ళకు అనిపిస్తుంది అన్నమాట. ఫోర్త్ వన్ ప్రకాశం అంతర్దృష్టి. వ్యక్తిలో సృజనాత్మకత భావన పరిష్కరణ అచేతనం నుండి చేతనంలోనికి అకస్మాత్తుగా రావడం. అంటే ఒక సమస్య పరిష్కారం అకస్మాత్తుగా తెలియడం వలన దీనిని ప్రకాశం లేదా అంతర్దృష్టి అని అంటారు. ఆహా, నేను కనుగొన్నాను అని ఈ దశలో అనడం జరుగుతుంది. 5 ఫిఫ్త్ వన్ నిరూపణం. ఈ దశలో వ్యక్తి స్పందించి ఫలితాన్ని నిజ సన్నివేశాలకు అనుప్రయుక్తం చేసి ఫలితాలను రూపొందిస్తాడు. అంటే ఇక్కడ మా వ్యక్తి కనుగొన్నది తను నిజ సన్నివేశాలలో ఉపయోగించి ఫలితాన్ని పొంది తను సాధించింది నిరూపణ చేస్తాడు. ఈ విధంగా 5 దశలు జరుగుతాయి. 1 సన్నాహ దశ, భావోత్పత్తి లేదా గుప్త దశ, థర్డ్ వన్ సమాచారము లేదా సాంకేతికం, ఫోర్త్ వన్ ప్రకాశం లేదా అంతర్దృష్టి, ఫిఫ్త్ వన్ నిరూపణం.
సృజనాత్మకత పరీక్షలు: వల్లాస్ సృజనాత్మకత పరీక్షలు, టోరెన్స్ సృజనాత్మకత ఆలోచన పరీక్షలు, రిమోట్ అసోసియేషన్ టెస్ట్, మిన్నీసోటా పరీక్షలు. ఇవి అశాబ్దిక పరీక్షలను ఉపయోగిస్తారు. ఇందులోని చిత్ర నిర్మాణం, సృజనాత్మకత నమూనా రూపొందించడం, వృత్తాల ఆధారంగా బొమ్మలు గీయడం, చతురస్రాలను నూతన ఆకారాలు గీయడం. అలాగే ఫిఫ్త్ వన్ గేట్ జెల్స్ జాక్సన్ల 5 రకాల వర్గీకరణలు. ఇందులో పద సంసర్గ పరీక్షలు, వస్తువుల ఉపయోగ పరీక్ష, అదృశ్య ఆకారాల పరీక్ష, 3 విధాల ముగింపులు, సమస్యను రూపొందించడం. సృజనాత్మకత పరీక్షలు 5. ఒకటి వల్లాస్ సృజనాత్మకత పరీక్షలు, టోరెన్స్ సృజనాత్మకత ఆలోచన పరీక్షలు, రిమోట్ అసోసియేషన్ టెస్ట్, మిన్నీసోటా పరీక్షలు, గేట్ జెల్స్ జాక్సన్ల 5 రకాల పరీక్షలు. ఈ పరీక్షల్లో ముఖ్యమైన వాటిని తెలుసుకుందాం. పాల్ టోరెన్స్ మిన్నీసోటా విశ్వవిద్యాలయంలో పరిశోధన చేశాడు. Minnesota test of creative thinking అనే పరీక్షను చేశాడు. 10 రకాల పరీక్షలు ఉంటాయి ఇందులో. ప్రతి పరీక్షకి ధారళత, అనర్గళత, సెకండ్ వన్ సరళత, స్వభావ సిద్ధము మరియు నమ్యత అనే 4 రకాల సృజనాత్మకత లక్షణాలను కలిగి ఉంటాయి. ఫస్ట్ వన్ ధారళత లేదా అనర్గళత, సెకండ్ వన్ సరళత, థర్డ్ వన్ స్వభావ సిద్ధం, మరి ఫోర్త్ వన్ నవ్యత అనే 4 రకాల సృజనాత్మకత లక్షణాలు ఉంటాయి. టోరెన్స్ సృజనాత్మకత పరీక్ష 2 రకాలైనది. ఒకటి అశాబ్దిక పరీక్షలు, 2 శాబ్దిక పరీక్షలు. శాబ్దిక పరీక్షలు ఏంటో చూద్దాం. ఫస్ట్ అసాధారణ ఉపయోగాల పరీక్ష, అభివృద్ధి పరీక్ష, అసాధ్యాల పరీక్ష, పర్యవసనాల పరీక్ష, పోలికల పరీక్ష, ఉత్పత్తుల పరీక్ష, సమస్య పరిష్కార పరీక్ష. ఫస్ట్ వన్ అసాధారణ పరీక్ష, అసాధారణ ఉపయోగాల పరీక్ష, అభివృద్ధి పరీక్ష, అసాధ్యాల పరీక్ష, పర్యవసనాల పరీక్ష, పోలికల పరీక్ష, ఉత్పత్తుల పరీక్ష, సమస్య పరిష్కారాల పరీక్ష. అలాగే అశాబ్దిక పరీక్షలు వ్యవస్థార్థాల పరీక్ష, గీతార్థాల పరీక్ష, పరిష్కారాల సర్క్యులర్ అద్దాల పరీక్ష. ఫస్ట్ వన్ వ్యవస్థ అద్దాల పరీక్ష, గీత అద్దాల పరీక్ష, సర్క్యులర్ అద్దాల పరీక్ష.
టోరెన్స్ చెప్పిన దాంట్లో ధారళత, సరళత, సహజత్వం, నవ్యత అంటే ఏంటో తెలుసుకుందాం. ధారళత అంటే అనేక రకాలమైన ఆలోచనలు రావడం.
సరళత అంటే వివిధ రకాల ఆలోచన ఉత్పత్తి చేయడం. సహజత్వం అంటే అసాధారణ ఆలోచన ఉత్పత్తి చేయడం, తద్వారా అందులోంచి ఒక కొత్త విషయాన్ని కనుగొనడం జరుగుతుంది. నవ్యత అంటే తెలిసిన ఆలోచనను మార్చుకోవడం లేదా రూపాంతరం చెందడం. మరొక శాస్త్రవేత్త చెప్పిన పరీక్షలు వల్లాస్ మరియు కాగన్ చెప్పినవి. అందులో అసాధారణ ఉపయోగాల పరీక్ష అనేది ముఖ్యమైనది. ఈ పరీక్ష ప్రాథమిక స్థాయి వారికి ప్రస్తుతం వాడుకలో ఉన్నది. ఇతను చెప్పింది అసాధారణ పరీక్ష. ఇతను చెప్పిన పరీక్ష ప్రాథమిక స్థాయి వారికి ఉపయోగపడుతుంది. ఈ పరీక్ష 6 నుండి 12 సంవత్సరాల వారికి ఉపయోగపడుతుంది. వీరి సృజనాత్మకతను అంచనా వేయవచ్చు. ఈ కింది వస్తువులను అసాధారణంగా ఎట్లు వినియోగించవచ్చునో రాయండి అని అడిగితే పిల్లలు ఏ విధంగా చెప్తారో దాన్ని బట్టి వాళ్ళ సృజనాత్మకతను అంచనా వేయవచ్చు. మూడవది మేధోమథనం. దీని గురించి చెప్పింది అలెక్స్ మాఫ్ ఆఫ్ బర్న్. ఇది సృజనాత్మకతను పిల్లల్లో పెంపొందించడానికి దోహదపడే కార్యక్రమం. ఇది పిల్లల్లో ఉండే సృజనాత్మకతను, ఆలోచన పెంపొందించడానికి తోడ్పడుతుంది. ఒక విషయాన్ని గురించి విద్యార్థులు తమకు ఇష్టమైన రీతుల్లో ప్రసంగించడం, అలాగే ఒక సమస్యనిచ్చి వెంటనే దాని గురించి చెప్పమనడం, ఉదాహరణ జనాభా సమస్యల గురించి చెప్పమనడం, లేదా మురికివాడల గురించి చెప్పమనడం. ఇలా ఏదైనా ఒక విషయం ఇచ్చి వారిని వెంటనే చెప్పమని చెప్పినట్లయితే వాళ్ళలో సృజనాత్మకత అన్నది పెంపొందించబడుతుంది. సృజనాత్మకత టాపిక్ కంప్లీట్ అయింది. Thanks for watching.